అనుకున్నటువంటి దుస్సంఘటన మా తమ్ముడు సల్లూరు మల్లేష్ ఏదైతే కులపరంగా, హత్యపరంగా అత్యంత దారుణంగా ఉద్దేశపూర్వకంగా హత్య చేసినట్టు మా తమ్మునికి ప్రభుత్వ పరంగా మంత్రిగా, స్థానిక శాసనసభ్యుడిగా లక్ష్మణ్ కుమార్గా ఆ కుటుంబాన్ని ధైర్యం చెప్పడానికి నేను మా రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ మా వెంకటన్న, పేదవాళ్ళకు అండగా ఉన్నటువంటి మా Venkatanna chairman S C car commission chairman S C S T commission chairman గారు, మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మల్లేష్కు సంబంధించినటువంటి తల్లికి, తండ్రికి, ఆ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మేము అందరం అండగా ఉంటాం. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే దీనికి కారణమైనటువంటి వాళ్ళు ఏదైతే ఉన్నారో వారి మీద ప్రభుత్వ పరంగా పోలీస్ యంత్రాంగం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఇంకా ఆ ప్రభుత్వం ఆ కుటుంబానికి సంబంధించిన పెద్దలు కొంతమంది మాకు ఇన్వెస్టిగేషన్ మీద పూర్తిగా నమ్మకం అనేది ఉండకుండా ఉన్నదన్న, మీరు దాని మీద తిరిగి నమ్మ ఇన్వెస్టిగేషన్ జరిపించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. పూర్తిగా తప్పకుండా ప్రభుత్వ పరంగా ఏదైతే ఉందో వారు కోరిన విధంగా మన మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా ఎస్పీ గారు సంబంధించిన పోలీస్ అధికారులతో మాట్లాడి ఏ విధంగా దాని ఇన్వెస్టిగేషన్ తిరిగి జరిపించాలనే విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెడతామనే విషయాన్ని కూడా చెప్తూ, మా మీ చట్టానికి లోబడి ఈ జరిగిన ఈ సంఘటనలో కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సుమారు నాలుగు లక్షల రూపాయలు నగదు ఆ కుటుంబానికి ధైర్యం కోసం ఈరోజు శాంక్షన్ ప్రెసి ఆ యొక్క నాలుగు లక్షల రూపాయలు ప్రెసిడింగ్ అండ్ చెక్ ఇవ్వడం జరుగుతూ, ప్రభుత్వ పరంగా ఎవరైతే ఆ కుటుంబంలో అర్హత ఉండేటైతే ప్రభుత్వ ఉద్యోగం ఇష్టాన్ని కూడా నిబంధనలకు అనుగుణంగా నేను కానీ కలెక్టర్ గారు కానీ చైర్మన్ గారు కానీ కుటుంబానికి మా మాట ఇస్తూ, అదేవిధంగా ఆ దళిత సంఘ మిత్రులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ భవిష్యత్తులో మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. వాడు ఎంత పెద్దోడైనా కూడా దీన్ని ఎన్నుకున్నట్టయితే ఇన్వెస్టిగేషన్ ఇప్పటివరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ ఒక పక్క, రాబోయే భవిష్యత్తులో కూడా ఈ కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఎలాంటి ఏదైతే దుర్మార్గ పరంగా ఇలాంటి చర్య పరంగా మళ్ళీ ఏదైనా ఒకటి దుస్సంఘటన పరంగా ఆ కుటుంబానికి ఏదైనా కుటుంబ సభ్యుల మీద చేస్తానని ఆందోళన పడుతున్నారు ఆ కుటుంబ సభ్యులు. ఈ స్థానిక శాసనసభ్యుడిగా మంత్రిగా నేను మాటిస్తున్నా, ఎక్కడ కూడా ఆ కుటుంబానికి ఎలాంటి హాని జరగదు, ఎలాంటి ఇబ్బంది జరగదు అనే విషయాన్ని కూడా నేను చెప్తూ మరొక.
సల్లూరి మల్లేశం గారి హత్య చాలా బాధాకరం, చాలా దారుణం. మరి ఈ మధ్య కాలంలో కులధ్వంకార హత్యలు కొంతవరకు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. నేను ఇవన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. దీన్ని ప్రజా ప్రజాస్వామ్యవాదులు మేధావులు కూడా ఖండించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఒక కులం వ్యక్తి ఇంకో కులం వ్యక్తిని పెళ్లి చేసుకునేటువంటి లవ్ సంబంధం విషయంలో కూడా ఇలా మిర్యాల కూడా మన మధు మధుకర్ కానీ ప్రణయ్ కానీ ఈ మధ్యకాలంలో ఇప్పుడు మల్లేశం కానీ ఇటువంటి హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవి చాలా దారుణం. మరి సూర్యాపేటలో మాలబంటి కృష్ణ అనేటువంటి కూడా ఇప్పుడు ఒక గౌడ్స్ అమ్మాయిని ప్రేమిస్తే కూడా అక్కడ హత్యలు జరిగింది. ఇవన్నీ కూడా నేను ఖండిస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా ఇక్కడ మల్లేశం కుటుంబంలో ఉన్నటువంటి రాజయ్య తండ్రి కానీ, భూదేవ తల్లి కానీ, వారి నలుగురు వాళ్ళ అక్కలకు కానీ సంపూర్ణంగా మా ప్రభుత్వము తరపున మా లక్ష్యం ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా మరి పూర్తి అండగా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవన్నీ ఉన్నాయి కనుక చట్టపరిధిలో వచ్చేటి అన్నీ కూడా మన మంత్రి గారు, మా వెల్ఫేర్ మినిస్టర్ మా లక్ష్మణ్ కనుక ఈ కాన్స్టిట్యున్సీ ఆయనదే కనుక తప్పకుండా ఆ వెల్ఫేర్ సంబంధించినటువంటి చట్టంలో ఏదైతే చెప్తుందో అవన్నీ కూడా కుటుంబానికి వర్తింపజేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అనుమానం ఉన్నది మరి పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద నేను మా లక్ష్మణ్ కోరుతూ ఉన్న మంత్రి గారిని తప్పకుండా ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు మరి డిఎస్పీ కనుక వేరే డిఎస్పీని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని పెట్టి నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించి ఎంతటి వారినైనా శిక్ష శిక్షించే విధంగా ఉపేక్షించమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారందరూ కూడా జైలుకు పోయి కరకరాల మధ్య పోవాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది కూడా మొన్ననే మీరు చూసిండ్రు, ఇలా శిక్షలు కూడా పడతా ఉన్నాయి. అయినా కానీ ఇంకా కూడా కులదుంక హత్యలు జరుగుతూ ఉన్నాయి. వీటి మాత్రం మనం అంతా ఖండించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. ఇక్కడ నేను ఒక ఎస్పీ గారికి నేను డైరెక్షన్ ఇస్తూ ఉన్నా. మరి ఇక్కడ మీరు తప్పకుండా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి ఈ గ్రామంలో శాంతిభద్రతల విఘాతం కలగకుండా మరి పికెటింగ్ కూడా ఏర్పాటు చేసి మరి వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించి మేము ఉన్నాము అని చెప్పి మరి పోలీసులకు ధైర్యం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ కుటుంబాన్ని కలెక్టర్ కానీ మా లక్ష్మణ కానీ మేము కానీ అండగా ఉంటాం, అధైర్యపడవద్దు. మరి.